गिलास दो भाई जरा.
टीवी చూస్తే భయం, టీవీ చూస్తే कुछ भी नहीं आता, कुछ भी नहीं.
चले बेटा।
అమ్మకు కూడా వెళ్దాం దారా.
సబ్జా సబ్జా
రెడ్డి మండలము ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామం నందు మరి ఈరోజు జామా మసీద్లో మరి మా గ్రామ మైనార్టీ సోదరులందరికీ ఇఫ్తార్ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మా ఎక్స్ జెడ్పీటీసీ మరియు మా గ్రామ పెద్దలు భిక్షపతి గౌడ్ గారు, అశోక్ గారు, శంకరన్న గారు, గంగా మురారి గారు, నాతో పాటు చాలామంది విచ్చేసినాము. మరి ఇక్కడ మన మైనార్టీ సోదరులు గత 30 రోజుల నుండి పవిత్రంగా ఉండి ఉపవాస దీక్షలు తీసి మరి సమాజంలో మనుషులందరము సమానంగా ఉండి భగవంతుని సేవలో ఉండి మనందరం ఒక్కటిగా ఉండాలని సోదర భావంతో వారైతే చేస్తున్నారో ప్రార్థనలు, ఆ ప్రార్థనలు రేపటితో ఎల్లుండితో మిగిలినాయి కాబట్టి వారికి తోడుగా మనందరము రంజాన్ పండుగల ఉపవాస దీక్షతో పాటు ఇఫ్తార్ అనేది మత సామరస్యానికి ప్రతీకగా ఉంటుంది. కాబట్టి మనందరము సోదరభావంతో హిందూ ముస్లిం అని తేడా లేకుండా సోదరభావంతో ముందుకెళ్తూ జరగబోయే ప్రతి పండుగను అందరం ఆనందంగా జరుపుకోవాలని, అట్లాగే మా గ్రామంలో ఉన్న మైనార్టీ సోదరులందరూ ఎప్పుడే కానీ మా గ్రామంలో అందరితో అనుకూలంగా ఉండి మాతో పాటు చేయగలిపి ముందుకెళ్తుంటాం కాబట్టి మేము కూడా వాళ్లకు అనుకూలంగా ఉండి ఏ కార్యక్రమమైనా ముందుకు చేస్తాం. అందులో భాగంగానే ఈ రంజాన్ పండుగలో ఉపవాస దీక్షల్లో ఇఫ్తార్ ఇవ్వడం అనేది జరుగుతున్నది. కావున మా గ్రామం నుండి ఏదైనా మా మైనార్టీ సోదరులకు కావాలంటే మరి మా జెడ్పీటీసీ గారి ఆధ్వర్యంలో కొన్ని ప్రభుత్వ పథకాలు రావడం జరిగింది.
మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ, మైనార్టీ సోదరులకు, మరి మా వచ్చిన మా మిత్రులందరికీ ఉగాది శుభాకాంక్షలతో పాటు రేపు రాబోయే రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
గ్రామంలో ఈరోజు మాజీ సర్పంచ్ రఘు గారు మరియు ప్రజెంట్ MPTC రఘు గారి ఆధ్వర్యంలో ఆయన యొక్క ప్రతి ఏటగా ఆయన ఈ యొక్క ముస్లిం మైనార్టీ ముస్లిం యొక్క ఇఫ్తార్ విందు ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా ఈరోజు ఈసారి కూడా ఆయన్ని ఆధ్వర్యంలో జరుగుతుంది. దాన్ని నన్ను ఆహ్వానించినందుకు, ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు ఆయనకు చాలా అందరికీ మైనార్టీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఎందుకంటే మైనార్టీలు హిందువులు ఇక్కడ మనం అందరం కలిసిమెలిసి ఉన్నాం. ఇస్మాయిల్ కమిటీలో ఏ భావం లేకుండా అందరం కూడా అన్నదమ్ములం కలిసి బతుకుతున్నాం. ఈ ఏ పండుగలైనా కలిసిమెలిసి, హిందూ పండుగలైనా, ముస్లిం పండుగ అయినా, క్రిస్టియన్స్ పండుగ అయినా అందరం కలిసిమెలిసి మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా మనం కలిసిమెలిసి ఉండాలి. ఏ పండుగ అయినా మనకు అందరు సమానమే కాబట్టి ఈరోజు రంజాన్ పండుగ కూడా అందరం కూడా మనం కలిసిమెలిసి పంచు చేసుకున్నాం. ఈరోజు మైనార్టీ సోదరులకు ఈ యొక్క ఇఫ్తార్ విందు చేయడం జరిగింది. నేను చేసిన మేమందరం గ్రామంలో పెద్ద మనుషులందరము ఇలా మీ గ్రేవ్యార్డుకు, ఇవాళ మీ బొందలగడ్డకు కూడా చెప్తున్నా కదా, 25 లక్షల రూపాయలతో ప్రహారీ కూడా కట్టినాం. మళ్ళీ అదే కమిటీ హాల్ కట్టినాం. మళ్ళీ అదేవిధంగా 5 లక్షల రూపాయల కమిటీ హాల్ ప్రొసీడింగ్ కూడా నా దగ్గర ఉన్నది, మీకు తెచ్చిచ్చిన దాన్ని కూడా సహకరించిన. మేము మైనార్టీకి ఏ విధమైన సహకారం అయితే మేము రఘు కానీ మీకు ఏ విధంగా తోడ్పడతామో మమ్మల్ని ఉపయోగించుకొని ఖచ్చితంగా మీకు మైనార్టీకి అండగా ఉంటాం. మీ అందరికీ మైనార్టీ సోదరులందరికీ అండగా ఉండి మీకు కూడా మేము అన్నదమ్ములాగా మీ అందరితో కలిసిమెలిసి ఉండాలని మేము అనుకున్నాం. ఇక ముందు కూడా ఎవరికైతే డబుల్ బెడ్రూమ్లో కూడా మైనార్టీకి చాలామంది కూడా ఇండ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇక ముందు కూడా ఏ సంక్షేమ పథకాలు వచ్చినా కూడా మేము మీకు తోడుగా ఉంటాం, మైనార్టీకి అందరూ తోడుంటాం. మనమందరం కూడా అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఈ యొక్క గ్రామంలో ఏ విభేదాలు లేకుండా అన్నదమ్ములుగా కలిసిమెలిసి ప్రతి పండుగ కూడా జరుపుకుంటామని చెప్పి చెప్పుకుంటూ ఈ యొక్క రంజాన్ శుభాకాంక్షలు జరుపుకుంటూ ఇవాళ ఉగాది శుభాకాంక్షలు మరియు రంజాన్ శుభాకాంక్షలు. అందరూ కూడా మైనార్టీ ముస్లిం అందరూ కూడా ఈ యొక్క రంజాన్ పండుగను చాలా ఘనంగా జరుపుకుందామని చెప్పి అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మైనార్టీ సోదరులకు, రఘు గారికి, భిక్షపతి గౌడ్ గారికి, జంగి శంకర్ గారికి, అశోక్ గౌడ్ గారికి, రమేష్ గారికి, మురారి గారికి, గంగారాం గారికి, ఇక్కడ గౌస్ గారికి, అశోక్ గారికి, అజయ్ గారికి, ఇక్కడ ఉన్న మైనార్టీ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ ముఖ్యంగా మైనార్టీ సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.